Praise the Lord. దైవ మర్మములు జనవరి ఇరవై ఐదో తేదీ తారీఖు గాను పరలోకంలో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియబడవలనని ఉద్దేశించెను. ఎఫెసీయులు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదో వచనం. దేవుడు మందిరం యొక్క నమూనాను ఇచ్చిన దినమే దావీదు జీవితంలోని గొప్ప అద్భుతకరమైన దినం. ఒకటో దినవృత్తాంతములు ఇరవై ఎనిమిదో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో చూస్తాం. తన జీవిత ఆరంభములో దేవుడు అతనికి ఈ విషయమును తెలియజేయగలిగి ఉండేటివాడు కాదు. దావీదు ఆత్మీయంగా ఎదుగు వరకు దేవుడు వేచి ఉండవలసి వచ్చెను. తర్వాతనే ఈ ప్రత్యక్షతను దావీదుకిచ్చెను. ఈ దినములలో అనేకులు సంఘము క్రీస్తు శరీరము అను మాటలను ఎంతో ధారాళంగా ఉపయోగించుచున్నారు. అయితే బహు కొద్ది మంది మాత్రమే ఈ మాటల అర్థమును నిజంగా గ్రహించి ఉన్నారు. దేవుడు సంఘము కొరకై కలిగి ఉన్న నిజమైన తలంపును కొద్దిమంది మాత్రమే గ్రహించగలుగుతున్నారు. అనేకులు ఆత్మీయమైన సంభాషణ కలిగి ఉండినప్పటికీ పోట్లాడుట, అసూయ మొదలగు తమ గుణముల ద్వారా వారేది ఎరిగి ఉన్నామని చెప్పుకొనుచున్నారో వాస్తవంగా దాన్ని ఎరగని రుజువు పరుచుచున్నారు. దేవుని యొక్క ఉద్దేశం ఏమనగా ఆయన యొక్క శక్తిని, జ్ఞానమును ప్రభుత్వములకు, అధికారులకు, పరలోకంలోని ప్రధానులకు తెలియచేయుట. అది సంఘ సహవాసమందు బయలుపరచబడవలెనని ఆయన కోరుచున్నాడు. Praise the Lord. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్.